రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం youtube channel. ఈరోజు మనం చూసే వెరైటీ Airaa-22. దీనిని Aira Seeds India Private Limited company వారు తయారు చేయడం జరిగింది. పూర్తి వీడియో రైతు మాటల్లో చూసుకుందాం.
నమస్తే అండి. మనం చెమ్ములగూడ విలేజ్, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈసాల కృష్ణరాజు మిరపతోటలో ఉన్నామండి మనం. చూడండి సార్, ఇది అటు ఇటుగా నా భుజాల దగ్గరికి ఎదిగింది. అంటే దగ్గర దగ్గర 4.5 ఫీట్లు. చూడండి కాపు కూడా చూడండి, ఇటు చూడండి కాపు. కృష్ణరాజు గారు, మీరు కూడా మాట్లాడండి కృష్ణరాజు గారు, పర్లేదు.
పర్లేదండి.
అయితే మన ఫార్మర్ వీడియో తీస్తున్నారు, నేను మాట్లాడుతున్నాను. చూడండి సార్, మామూలు లేదు క్రాప్. ఇగో ఇది కూడా చూడండి కృష్ణరాజు గారు, చాలా బాగుంది సార్. హైట్ కూడా చూడండి, దగ్గర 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 నా భుజాల దగ్గరకు ఉంది, నా భుజాల కాడికి అంటే 4.5 అడుగులు పైనే ఉంది ఇది.
అవును.
దగ్గర దగ్గర 40 క్వింటాలు అయింది సార్ ఇదంతా చూడండి. ఇప్పుడు కృష్ణరాజు గారు కూడా ఇక్కడే ఉన్నారు. సార్, 40 క్వింటాలు తగ్గిద్దా?
తగ్గదు.
40 క్వింటాలు అయ్యిద్ది ఈజీగా.
40 క్వింటాలు అవుతాయి.
చూడండి సార్, ఇవి వాల్చేనే కృష్ణరాజు గారిది.
మా చేను.
చాలా బాగుంది సార్ వెరైటీ. క్రాపు అసలు కాసి పడుకుంది, ఇది మామూలు లేదు. చేను సూపర్. అసలు ఈ ఏరియాలోనే ఇట్లాంటి ఫీల్డ్ లేదు, ఈ జిల్లాలోనే ఇట్లాంటి ఫీల్డ్ లేదు. సూపర్గా ఉంది సార్, మామూలు లేదు, చాలా ఎక్సలెంట్గా ఉంది.